ఒకప్పుడు ఒక రాజ్యాన్ని సూర్యసేనుడు అనే రాజు పరిపాలించేవాడు. అతని మంత్రి విద్యాధరుడు. అతడు చాలా తెలివైనవాడు. ఒకరోజు సూర్యసేనుడికి ఒక విచిత్రమైన కల వచ్చింది. ఆ కలలో బంగారు మామిడి పండ్లు కలిగిన ఒక మామిడి చెట్టు కనిపించింది. రాజు ఆ కలతో ఉత్సాహపడి తన రాజ్యంలో అలాంటి బంగారు మామిడి పండ్ల చెట్టును పెంచగలిగిన వారికి సగం రాజ్యాన్ని ఇస్తానని ప్రకటించాడు. ఈ విషయం విన్న ప్రజలంతా ఆశ్చర్యపోయారు. కొన్ని రోజుల తర్వాత ఒక పేద రైతు రాజు దగ్గరికి వచ్చాడు. వచ్చి, మహారాజా, నాకు అన్యాయం జరిగింది, న్యాయం చేయండి అని వేడుకున్నాడు. దానికి రాజు, మీకు అన్యాయం చేసిన వారు ఎవరు చెప్పండి, ఎంత పెద్దవాడైనా శిక్ష వేసి మీకు తగిన న్యాయం చేస్తాను అని అన్నాడు. దానికి ఆ రైతు, ఇంకెవరో కాదు మహారాజా, మీరే మీరే నా పొలంలోని పంటను దోచుకున్నారు అని ఫిర్యాదు చేశాడు. రాజు ఆగ్రహంతో, నేనెప్పుడు నీ పొలానికి వచ్చాను? నీకు మతి ఉండే మాట్లాడుతున్నావా? ఈ రాజ్యానికే రాజును, నేను నీ పొలంలో దొంగతనం చేయడం ఏమిటి అని అడిగాడు. అప్పుడు ఆ రైతు, మహారాజా, మీరు నా కలలోకి వచ్చి నా పొలంలో ఉన్న పంటనంతా దోచుకున్నారు అని జవాబిచ్చాడు. రాజు, ఎక్కడైనా కలలు నిజమవుతాయా? నీవు మితిమీరి ప్రవర్తిస్తున్నావు. నేను తలుచుకుంటే ఇప్పుడే శిక్షించగలను. వృద్ధుడివని వదిలేస్తున్నాను. నీ ప్రవర్తన మార్చుకో. నీ తప్పు ఒప్పుకుంటే ఇప్పుడే క్షమించి వదిలేస్తాను అని అన్నాడు. అప్పుడు ఆ రైతు, మహారాజా, మీరు బంగారు మామిడి పండ్ల చెట్టు కోసం రాజ్యాన్ని ఇస్తానన్నారు కదా, అది కూడా మీ కలే కదా. మీ కల నిజమైతే నా కల ఎందుకు నిజం కాకూడదు అని సమాధానం ఇచ్చాడు.
రాజుకు తన తప్పు అర్థమై కలలు కల్లలే అని జ్ఞానోదయం కలిగింది. అప్పుడు రైతుతో, మీరు చెప్పింది నిజం, మీ ద్వారా నాకు జ్ఞానోదయం కలిగింది అని అన్నాడు. వెంటనే ఆ రైతు తన మారువేషాన్ని తీసివేసి మంత్రి విద్యాధరుడుగా మారాడు. సభలో ఉన్న వారంతా మంత్రి తెలివిని మెచ్చుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. తాజా అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోవద్దు.